శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మీ అందరికీ కూడా ఒక అద్భుతమైనటువంటి పవర్ఫుల్ రెమెడీ గురించి తెలియచేయాలి అనుకుంటున్నాను. సాధారణంగా చాలామంది అడుగుతున్నటువంటి, చాలామంది ఎదుర్కొంటున్నటువంటి ఒక సమస్య గురించి తెలియచేయాలి అనుకుంటున్నాను. మీరు ఒక్కసారి ఇలా చేశారు అంటే కనుక మీరు ఎవరినైతే ఇష్టపడుతున్నారో, ఎవరైతే కావాలి అనుకుంటున్నారో వాళ్ళు ఖచ్చితంగా ఐదు నిమిషాల్లో మీకు ఫోన్ కాల్ చేయటం కానీ మెసేజ్ రూపంలో చేయటం కానీ జరుగుతుంది. అయితే దానికోసం మీరు ఒక చిన్న రెమెడీ లాగా చేయవలసి ఉంటుంది. దానికి పెద్దగా ఖర్చు ఏమీ లేదు, సమయము పెద్దగా కేటాయించాల్సిన పని లేదు. ఒక్క ఐదు నిమిషాలు సరిపోతుంది. ఒక్క వైట్ కలర్ పేపరు, ఒక్క పెన్ను ఉంటే చాలన్నమాట. అయితే ఇది ఎవరెవరు చేయవచ్చు అనేటువంటిది కూడా మీకు ఇక్కడ క్లియర్గా తెలియజేస్తానండి. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే ఖచ్చితంగా లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి, మన వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇది కేవలం విడిపోయి ఉంటున్నటువంటి భార్యాభర్తల కోసం, లేదంటే ప్రేమించి విడిపోయినటువంటి వారి కోసం, కోపతాపాన దూరంగా ఉంటున్నటువంటి, ఒకరినొకరు వదులుకోలేని పరిస్థితుల్లో ఉన్నటువంటి భార్యాభర్తల కోసమైనా సరే చక్కగా ఉపయోగపడుతుంది. అయితే వేరే వారి జీవితాల్లోకి వెళ్ళి చూడటం, వేరే వారి కోసం చెడుగా అంటే పెళ్ళైన తరువాత కూడా పరాయి స్త్రీల వ్యామోహం కోసం చేసి మాకు ఫలితం కనపడలేదు అనవద్దండి. కేవలం ఎవరైతే జెన్యూన్గా చేస్తారో వారికి ఖచ్చితంగా ఈ రెమెడీ అనేది ఉపయోగపడుతుంది. అయితే మీకు వారి నుంచి ఎలాంటి మెసేజ్ వస్తుంది అంటే, మీరు సపోజ్ భార్యాభర్తలే అయి ఉండవచ్చండి. ఎంతో కాలంగా కలిసి ఉండి సడన్గా అనుకోకుండా ఏదైనా ఒక గొడవలు జరిగి విడిపోయి దూరం దూరంగా ఉంటూ మీరు తిరిగి మళ్ళీ కలుసుకోవాలి అనే ఆలోచన ఉన్నా కూడా ఆ ఎదుటి వ్యక్తి మిమ్మల్ని స్వీకరించనప్పుడు, మీరు మాట్లాడుతున్న వారు పట్టించుకోనప్పుడు, మీరు ఫోన్ చేస్తూ ఉంటే కనుక ఒకవేళ వారు బ్లాక్ లిస్ట్లో పెట్టి ఉండటం, సైలెంట్లో పెట్టి ఉండటం, మీకు ఎలాంటి రెస్పాన్స్ అనేది ఇవ్వకపోవటం జరిగినప్పుడు ఖచ్చితంగా ఈ యొక్క రెమెడీ అనేది మీకు వందకి వంద శాతం ఫలితం అనేది ఇస్తుందన్నమాట. ఇది ఒక దైవిక శక్తికి సంబంధించినటువంటి నెంబర్. ఈ నెంబర్తో మీరు కోరుకున్నటువంటి, మీరు ఇష్టపడినటువంటి వ్యక్తి మీ దగ్గరకు రావటాన్ని ఎంతగానో ఉపయోగపడుతుంది. అయితే ముందుగా మీకు ఆ నెంబర్ని, నెంబర్కు ఉన్నటువంటి విశిష్టతని తెలియచేద్దాం అనుకుంటున్నానండి.
దానిలో మనం ఉపయోగించేటువంటి నెంబర్ వచ్చేసి త్రిబుల్ ఫైవ్. ఈ త్రిబుల్ ఫైవ్ అనేటువంటి నెంబరు సంఖ్యాశాస్త్రంలోనే కాకుండా ఆధ్యాత్మికతలో కూడా ఒక ముఖ్యమైనటువంటి దేవదూత సంఖ్య అని చెప్పుకోవచ్చు. అంటే ఒక ఏంజల్ నెంబర్ అని చెప్పుకోవచ్చు అనమాట. మన జీవితంలో పెద్ద పెద్ద మార్పులు, పరివర్తన, స్వేచ్ఛ, వ్యక్తిగత ఎదుగుదల కోసం ఈ యొక్క నెంబర్ అనేది చక్కగా ఉపయోగపడుతుంది. అయితే దీనిని ఎవరు ఉపయోగించవచ్చు అంటే మనం యూనివర్స్కి సంబంధించి అడుగుతున్నాం కాబట్టి మన మైండ్లో మనం ఎవరినైతే ఇష్టపడుతున్నామో వారి కోసం మాత్రమే, వారు మాత్రమే ఉపయోగించాలి. పక్క వాళ్ళ కోసం మేము చెయ్యవచ్చా అని దయచేసి మెసేజ్ చేయవద్దండి. అయితే మీరు ఈ సంఖ్యను ఉపయోగించిన తరువాత మీ జీవితంలో మొదలయ్యేటువంటి అనుభూతులు, పరిణామాలు మీరు ఊహించని విధంగా ఉంటాయన్నమాట. కొత్త ప్రారంభాలకు, ఒక పరివర్తనకు ఒక మంచి రెమెడీ అని చెప్పుకోవచ్చు. అయితే త్రిబుల్ ఫైవ్ ఏంజల్ నెంబర్ని మనం ఎలా అయితే చెప్పుకుంటామో ఈ త్రిబుల్ ఫైవ్ నెంబర్కు ఉన్న శక్తి అనేది మీరు ఒక్కసారి చేసి చూడటం వల్లనే దాని యొక్క అనుభూతి అనేది మీరు పొందగలుగుతారన్నమాట. దీనికోసం మీరు చేయవలసినదల్లా కేవలం ఒకే ఒక వైట్ కలర్ పేపర్ని తీసుకోండి. అలా తీసుకున్న తర్వాత ఏదైనా సరే ఒక బ్లూ కలర్ కానీ, గ్రీన్ కానీ, ఎల్లో కానీ ఏ కలర్ పెన్ అయినా తీసుకోవచ్చు. ఒక్క బ్లాక్ మాత్రం ఉపయోగించవద్దండి. ఎందుకంటే మనము ఏదైతే శుభసూచకంగా మొదలు పెట్టబోతూ ఉన్నామో, తిరిగి కలుసుకోవటానికి లేదా తిరిగి పొందటానికి ఒక ముందడుగు అనేది వేస్తూ ఉన్నామో దానికోసం ఉపయోగించేటప్పుడు బ్లాక్ కలర్ అనేది యూస్ చేయకూడదనమాట. మనం చేసేటువంటి ఈ యొక్క రెమెడీలో కూడా బ్లాక్ కలర్ అనేది అస్సలు ఉపయోగించకూడదు. మిగతా ఏ కలర్ పెన్ అయినా పర్వాలేదు. అయితే మీరు ఎలాంటి సింబల్ని గీయవలసి ఉంటుంది, దానిపైన మీరు ఏం రాయబోతూ ఉన్నారు అనేటువంటిది మీకు ఇక్కడ ఇమేజ్ రూపంలో స్క్రీన్ పైన నేను ఒకసారి గీసి చూపిస్తానండి. సేమ్ మీకు ఎలా అయితే ఉందో అదేవిధంగా మీరు కూడా ఏదైనా ఒక వైట్ కలర్ పేపర్ని తీసుకొని గీయండి. మీరు ఈ యొక్క పరిహారాన్ని ఎప్పుడు చేయాలి అంటే కనుక మీకు ఎప్పుడు సమయం ఫ్రీగా ఉంటుందో, అంటే మీరు ఎలాంటి మెంటల్ టెన్షన్లు అనేటువంటివి పెట్టుకోకుండా చక్కగా రిలాక్స్గా ఉన్నప్పుడు ఈ యొక్క పరిహారాన్ని ప్రారంభించండి. దానికి సమయం అనేది ఎప్పుడూ కూడా ఇది అని ఏమీ లేదన్నమాట. మీకు ఇక్కడ స్క్రీన్ పైన ఇచ్చాను చూడండి, స్టార్ కలర్ సింబల్ వేసి ఉంది కదా. ఇలా స్టార్ సింబల్ వేసుకున్న తర్వాత మిడిల్లో త్రిబుల్ ఫైవ్ అనే number, hundred percent triple five అనే నెంబర్ అనేది ఇక్కడ ఇంపార్టెంట్ అండి. అది రాయండి. అది రాసిన తర్వాత ఒక చోట నేము, ఇంకో చోట నెంబరు, ఇంకొక చోట నవ్వు, మరొక చోట కాల్ మీ, ఇట్లా మీరు రాసుకోవాలన్నమాట. ఈ విధంగా రాసుకొని ఆ ఎదుటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో వారు వెంటనే మీకు కాల్ చేయాలి, మీతో మాట్లాడాలి, మీకు మెసేజ్ చేయాలి అనేటువంటిది మీరు ఊహించుకుంటూ ఇమాజిన్ చేసుకోవాలన్నమాట. ఇది ఒక మామూలుగా ఎవరైనా చేయగలిగినటువంటి ఒక చిన్న రెమెడీ అనమాట. ఎందుకు అంటే కనుక దీనికి ఎలాంటి నియమాలు నిబంధనలు లేవు. అంటే నాన్ వెజ్ తిన్నప్పుడు, పీరియడ్స్ టైంలో ఇలాంటి ఏమి నిబంధనలు లేవన్నమాట. ఎవరైనా ఎప్పుడైనా చేసుకోవచ్చు. కాకపోతే మన యొక్క మైండ్ అనేది ఒక ప్లెజెంట్గా ఉన్నప్పుడు చేసుకుంటే ఫలితం అనేది చాలా తొందరగా చాలా అద్భుతంగా వస్తుంది. మీరేం చేస్తారంటే కనుక ఇలా గీసుకున్నటువంటి ఈ యొక్క పేపర్ని మీ చేతులతో పట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు తీక్షణంగా పేపర్ వైపే చూస్తూ మీ మనసులో మీరు ఎవరినైతే కోరుకుంటున్నారో వారి పేరుని తలుచుకుంటూ వారు మీకు వెంటనే కాల్ చేయాలి, వారు మీకు వెంటనే మెసేజ్ చేయాలి, అవకాశం ఉంటే అందుబాటులో ఉంటే తొందరగా మీ దగ్గరకు తిరిగి రావాలి అని మైండ్లో ఇమాజిన్ చేసుకుంటూ ఉండండి. చేసుకున్న తర్వాత మీకు వారు దగ్గరైనట్లుగా ఊహించుకొని thank you universe, thank you universe, thank you universe అని ఒక మూడు సార్లు చెప్పుకోండి. ఇలా చేయటం వలన ఆ యూనివర్స్ మీ కోరికను తొందరగా ఐదు నిమిషాల్లో తీరుస్తుంది. దీనికి మనం చేయవలసినది పూర్తిగా నమ్మకముతో మనం ఈ పనిని చేసినట్లయితే, అలాగే మీరు నిస్వార్థం లేకుండా ఎదుటివారి జీవితాలలోకి తొంగి చూడకుండా మీ జీవితం కోసం, అంటే మీ భార్య మీ భర్త కోసం లేదా మీరు ఇష్టపడిన వాళ్ళ కోసం చేసినట్లయితే వందకి వంద శాతం ఫలితం అనేది మీకు కలుగుతుంది. లేదు ఒక్కరోజు ఒక్క పూటలో మీకు జరగలేదు అంటే కనుక మరొక పూట ట్రై చేయండి, ఎలాంటి తప్పు లేదు. మరొకసారి ట్రై చేయాలంటే మళ్ళీ గీయాలా అనేటువంటి టెన్షన్స్ ఏమీ వద్దండి. చక్కగా ఆ పేపర్ని మీ కళ్ళ ఎదుట పెట్టుకొని మీరు ఎంతో సంతోషంగా ఉన్నట్లుగా ఇమాజిన్ చేసుకుంటూ వారి పేరుని తలుచుకుంటూ మీరు యూనివర్స్కి కృతజ్ఞత చెప్పుకోవాలి. ఈ దేవదూతలు మీ యొక్క శక్తిని, మీ యొక్క ఆ ఇదిని వారికి తెలియచేస్తాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకొని మీ జీవితంలో సుఖ సంతోషాలు పొందటానికి ఈ యొక్క రెమెడీని తప్పకుండా ట్రై చేయండి. వందకి వంద శాతం ఫలితం అనేది కలుగుతుంది. అలాగే మరిన్ని వీడియోస్తో మీ ముందుకు రావాలి అంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్పై క్లిక్ చేయండి. Thank you so much.